వెహికల్ స్టేటస్ చూస్తే గనక vehicle number DD 01N 9490. Registering authority చూస్తే గనక రాయగడ ఆర్టీఓ ఒడిస్సా అని ఉంది. వెహికల్ క్లాస్ వచ్చేసి omni bus HPV, fuel type diesel vehicle ఇది. అలానే వెహికల్ ఏజ్ చూస్తే 7 years and 2 months. Vehicle status కూడా యాక్టివ్గా ఉన్నట్టు కూడా మనకి కనిపిస్తోంది. అయితే రిజిస్ట్రేషన్ డేట్ చూస్తే కనుక ఆగస్ట్ 8, 2018లో. అలాగే ఫిట్నెస్ వ్యాలిడ్ అప్డేట్ కూడా 2027 31 మార్చి వరకు కూడా ఉంది. ఇట్లా అంటే వెహికల్ ఒక బస్సు ప్రమాదానికి గురైన, ఒక వెహికల్ వాహనం ఏదైనా ప్రమాదానికి గురైనా కూడా దాని ఫిట్నెస్ పైన ప్రతి ఒక్కరికి తీవ్రమైనటువంటి అనుమానాలు కలిగే అవకాశం ఉంటుంది. బైకును ఢీకొన్న తర్వాత బస్ నుంచి ఫ్యూయల్ లీక్ కావడం వల్లే ఈ భారీ అగ్ని ప్రమాదం జరిగింది. పూర్తిగా మంటల్లో చిక్కుకున్నటువంటి బస్సు, అందులో ప్రయాణిస్తున్న వారి పరిస్థితి కూడా చాలా అగమ్యగోచరంగా చాలా దయనీయమైన దృశ్యాలు అక్కడ కనపడుతున్నాయి.